అది ఒక డెబ్బై ఐదు ఎకరాల అందమైన ద్వీపకల్పం. అందమైన అమ్మాయిలను, మైనర్ అమ్మాయిలను దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు అందరూ మైనర్ అమ్మాయిలను ట్రాఫికింగ్ చేసి వాళ్ళని తీసుకుపోయి ఆ దీవిలో వ్యభిచారం చేపించారు. ఆ వ్యభిచారానికి వచ్చినటువంటి విటులు ఎవరయ్యా అంటే ప్రపంచంలోని నలుమూలల నుంచి, అన్ని దేశాల నుంచి సుమారుగా ధనవంతులు, రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్న వాళ్ళు వచ్చి. నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. అది ఒక డెబ్బై ఐదు ఎకరాల అందమైన ద్వీపకల్పం. అందులో లేని భోగభాగ్యాలు లేవు. అందులో ఐదంతస్తుల సౌకర్యాలు అన్నీ కూడా, స్విమ్మింగ్ పూలు, సూట్లు, లాడ్జీలు, ప్రపంచంలోని అన్ని దేశాల వంటలు తెలిసినటువంటి చెఫ్లు, అంటే వంటలు చేసే వాళ్ళు ఉంటారు అక్కడ ఆ దీవిలో. అందమైన రెస్టారెంట్లు, బార్లు అన్నీ. దానికి విజిటర్లు ఎవరయ్యా అంటే నాయకులు, దేశ ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాధినేతల నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు దానికి ఆ దీవికి వచ్చేటువంటి కస్టమర్లు. ఈ దీవిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక ఎప్స్టీన్ అని, జెఫ్రీ ఎప్స్టీన్ అని అమెరికన్ బిజినెస్ మ్యాను ఏడు మిలియన్ డాలర్లకు, అంటే దాదాపుగా దాదాపు తొంభై కోట్లకు ఆ దీవిని కొనుక్కున్నాడు. కొని దాంట్లో ఇలాంటి సౌకర్యవంతమైనటువంటి జీవితాలను అనుభవించడానికి ఒక అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన వ్యక్తి జెఫ్రీ ఎప్స్టీన్. అయితే అతను చేసిన వ్యాపారం ఏందయ్యా అంటే అందమైన అమ్మాయిలను, మైనర్ అమ్మాయిలను దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు అందరూ మైనర్ అమ్మాయిలను ట్రాఫికింగ్ చేసి, అంటే వాళ్ళని ఏదో ఒక విధంగా డబ్బు ఆశ చూపి నయాన భయాన లొంగ తీసుకొని వాళ్ళని తీసుకుపోయి ఆ దీవిలో పెట్టిండు. పెట్టి వాళ్ళతో వ్యాపారం చేసిండు. ఏం వ్యాపారము? వ్యభిచారం చేపించిండు. ఆ వ్యభిచారానికి వచ్చినటువంటి విటులు ఎవరయ్యా అంటే ప్రపంచంలోని నలుమూలల నుంచి, అన్ని దేశాల నుంచి సుమారుగా ధనవంతులు, రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్న వాళ్ళు వచ్చి ఆ సౌకర్యాలను అనుభవించి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్ళు. ముఖ్యంగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అలా వచ్చినటువంటి విటులల్లో ఇప్పుడు అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ కూడా ఇవికి ఒక రెగ్యులర్ కస్టమర్. అంటే అతను రెగ్యులర్గా అక్కడికి వెళ్ళే వ్యక్తి. అతనికి జెఫ్రీ ఎప్స్టీన్ తోటి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే మాజీ అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ కూడా అక్కడికి రెగ్యులర్గా వచ్చేటువంటి ఒక కస్టమర్. ఈ విధంగా అలాగే మైకేల్ జాక్సన్, మీకు తెలుసు, ప్రపంచంలోనే మైకేల్ జాక్సన్ పేరు తెలియని వాళ్ళు ఉండరనేది నిజం. అటువంటి వ్యక్తి కూడా ఆ దీవిలో గడిపేవాడు అనేటువంటి సమాచారం. ఇప్పుడు ఆ ఫైల్ను ఎప్స్టీన్ ఫైల్స్ అంటారు అమెరికాలో. దాంట్లో డొనాల్డ్ ట్రంప్ పేరు ఉండడం వల్ల ప్రతిపక్షాలన్నీ కూడా ఆ ఫైళ్ళను బయట పెట్టాలని ఇప్పుడు పట్టుబడుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ జెఫ్రీ ఎప్స్టీన్ను రెండు వేల ఎనిమిదిలో ఈ అమ్మాయిల ట్రాఫికింగ్ కేసులో కొందరు అమ్మాయిలు ధైర్యం చేసి అతని మీద కంప్లైంట్స్ చేయడం వల్ల అది బయటపడింది. సో అక్కడ అతన్ని అరెస్ట్ చేసి రెండు వేల ఎనిమిదిలో. మీ అందరికీ అనుమానాలు రావచ్చు, మరి ఆ దీవిలో నుంచి అమ్మాయిలు ఎందుకు తప్పించుకోలేకపోయారని. దీవి అంటే మీకు తెలుసు కదా, అది చుట్టుపక్కల రెండు మూడు వందల కిలోమీటర్ల వరకు వాటరే ఉండేది. చిన్న దీవి, డెబ్బై ఐదు ఎకరాలు అంటే మీకు తెలుసు ఎంత ఉంటుందో. ఆ ప్రదేశంలో ఇవన్నీ సౌకర్యాలు అమర్చిండు. కానీ వాళ్ళు తప్పించుకోవడానికి వీలు లేకుండా చుట్టూ ద్వీపకల్పం, అక్కడి నుంచి పోవాలంటే వాళ్ళకి ఏదో ఒక బోటో ఏదో ఒకటి కావాలి. ఎవరు అలా అక్కడ వచ్చి తీసుకువెళ్ళేవారు లేరు. ఆ విధంగా తప్పించుకోలేకపోయారు. ఒక అమ్మాయి తప్పించుకోవాలని చూస్తే కూడా ఆ అమ్మాయిని చంపేశారు. సో ఆ విధంగా వాళ్ళు తప్పించుకోలేకుండా ఆ దీవిని కొని అతను ఆ విధిగా ఆ దీవికి ఒక రాజులాగా తయారయ్యిండు. అతన్ని రెండు వేల ఎనిమిదిలో అరెస్ట్ చేసి పదమూడు నెలల పాటు జైల్లో పెట్టారు. తర్వాత అతను రెండు వేల పంతొమ్మిదిలో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడని కొందరు అంటారు, అతన్ని చంపేసి ఉరి తీసినట్టుగా అంటే ఆత్మహత్యగా సృష్టించిర్రు అనేది ఒక అపవాదం. సో ఏది ఏమైనా సరే ఒక నేరస్తునితోటి దేశాధినేతలు స్నేహం చేస్తే ఎంత ఘోరంగా ఉంటున్నాయో పరిస్థితులు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రపంచంలో రాజకీయ నాయకులకు, నేరస్తులకు స్నేహాలు చట్టపట్టాలు ఉంటాయనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.